ఎక్కడ వెతికినా ఇలాంటి ఇల్లు మళ్ళీ మనకు దొరకదేమో. ఈ ఇల్లు చూడడానికి వచ్చిన నేను ఫుల్ షాక్ అయ్యాను.
ఈ
నూట యాభై ఐదు గజాలలో బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ ఇచ్చి చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేసి ఇంత తక్కువ రేట్లో ఇవ్వడం అంటే నేను నమ్మలేకపోయాను.
ఎంత
ఎంతైనా అసలు ఇలాంటి ఇల్లు కొనుక్కోవాలంటే రాసి పెట్టి ఉండాలండి. నిజం చెప్తున్నాను, ఈ హౌస్ మనకి నూట యాభై ఐదు గజాల్లో కట్టారు. ఎక్సలెంట్ గా ఉంటుందండి.
ఇరవై
ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పు, యాభై అడుగుల లోతు ఉంటుంది. అంటే నూట యాభై ఐదు గజాల వరకు ఉంటుంది. సెంట్లలో చూసినట్లయితే మూడు పాయింట్ రెండు ఐదు సెంట్లు అయితే ఉంటుందండి. మూడు పాతిక సెంట్లు అనమాట. North facing main entrance gate నుంచి ఎండ్ వరకు కూడాను ఎక్కడా కూడా మెటీరియల్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ ఎక్కడ కూడా రాజీ పడలేదండి. అంత బాగుంది చూడండి. కళ్ళు తిప్పుకోలేని విధంగా సఫిస్టికేటెడ్ గా చాలా అందంగా డిజైన్ చేశారు చూడండి. మోడర్న్ స్టైల్లో ఉంది. రెండు బెడ్రూమ్లు కలిగి with attached washrooms, hall, kitchen, dining place అయితే ఉంది. కార్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఎనభై శాతం వరకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుందండి. ప్రైస్ వచ్చరికి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. Location వచ్చరికి పల్నాడు జిల్లా narasaraopetలో అందుబాటులో ఉందండి. మరింత సమాచారం కొరకు వీడియోలు కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయవచ్చు. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే అవ్వండి. మరి వీడియోలు మళ్ళీ కలుద్దాం.